నంద్యాల ప్రజలకు నమస్కారం. 36వ వార్డు ప్రజలకు నా మనవి. దుండగుల మారుతి ప్రసాద్ బాబు అలియాస్ మారుతి ప్రసాద్ 36వ వార్డు TDP ఇంచార్జ్ అని చెప్పుకొని తిరుగుతున్న ఇతను వీడిపై ఉన్న కేసులు కొన్ని ఉన్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను. వీడిపై ఉన్న కేసులు IPC section 420 అనగా వేరే వాళ్ళ ఆస్తిని ఆక్రమించుకోవడం, మోసం చేయడం క్రిందికి వస్తుంది. అలాగే సెక్షన్ 465 అనగా డాక్యుమెంట్స్ ని ఫోర్జరీ చేయడం, వారిపై ఉన్న ఆస్తులను వీళ్ళు ఆక్రమించుకోవాలని చూడడం. సెక్షన్ 468 అనగా ప్రజలను చీటింగ్ చేసి మోసం చేయాలని చూడటం. వీటితో పాటు భూ కబ్జా కేసులు, వరకట్న వేధింపుల కేసు, గృహహింస చట్టం కేసుతో పాటు పలు కేసులు నమోదయ్యాయి. అలాగే గతంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో 36వ వార్డు తరపున పోటీ చేస్తానని చెప్పి 15 లక్షల రూపాయలతో రాజీ కుదుర్చుకొని స్వలాభం కోసం పోటీ నుంచి తప్పుకొని వార్డు ప్రజలందరినీ కూడా మోసం చేశాడు. 2024లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో కూడా టీడీపీ తరపున 36వ వార్డులో తిరుగుతూ రేపు ఎన్నికలు అనగా ముందు రోజు సాయంత్రం వార్డు ఓటర్లతో మైనారిటీ శాఖ మంత్రి ఫరూక్ గారి కుమారుడైన ఫిరోజ్ గారు తనని మోసం చేశాడని, మీరు ఎవరు టీడీపీకి ఓటు వేయవద్దు అని చెప్పడం జరిగింది. వీడి వక్రబుద్ధిని గ్రహించిన ఓటర్లు వార్డులో టీడీపీకి అత్యధిక మెజార్టీ అందించారు. పార్టీ గెలిచాక మళ్లీ వారిని తన మాయమాటలతో బుజ్జగించి పార్టీ తరఫున తిరుగుతూ ప్రజలందరి దగ్గర తమ వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నాడు. ఇలా సేకరించిన సమాచారంతో ప్రజలను మోసం చేస్తే ఎవరు బాధ్యత వహిస్తారో అని అడుగుతున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే వీడి అరాచకాలు చాలా ఉన్నాయి. వీడు చేస్తున్న నీచమైన పనులు తెలిసి మా తమ్ముళ్ళు 36వ వార్డులో కుక్కను కొట్టినట్లు కొట్టినా వీడికి సిగ్గు రాలేదు. కనుక 36వ వార్డు ప్రజలందరూ వీడి విషయంలో అప్రమత్తంగా ఉండి మీ డబ్బులను, ఆస్తులను కాపాడుకోవాలని కోరుతున్నాను. ఈ విషయాలను మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఈ 420 గాడు మాకు బంధువు కావడం వల్ల 36వ వార్డులో ఉన్న ప్రముఖ వ్యక్తి నా ముందరే వాళ్ళు వాళ్ళు అంతా ఒకటే అని తెలియచెప్పాడు. అలాగే ఆయనతో పాటు వార్డులోని ప్రజలందరూ కూడా మాకు సంబంధం ఉన్నట్లు అనుకుంటున్నారని తెలిసింది. కనుక వీడితో కానీ వీడి కుటుంబంతో కానీ మాకు ఎటువంటి సంబంధం లేదు. ప్రజలు దీన్ని గమనించి మీరు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.
తనపై వస్తున్న ఆరోపణలను నిరాధారమని, తన రాజకీయ ఎదుగుదల ఓర్చలేక ఇలాంటి కుట్రలు పన్నుతున్నారని 36వ TDP ఇన్ఛార్జ్ మారుతి ప్రసాద్ మీడియా ముందు చెప్పుకొచ్చారు. తనపై వచ్చిన భూ కబ్జాలకి సమాధానంగా ప్రత్యర్థి చూపించిన సర్వే నెంబర్ గల స్థలం యజమానిని పిలుచుకొని వచ్చి మీడియా ముందు హాజరుపరచడం జరిగింది. సదరు స్థలం యజమానిని హాజరుపరచగా నా స్థలం ఎవరూ కబ్జా చేయలేదని, మారుతి ప్రసాద్ కి నా స్థలానికి ఎటువంటి సంబంధం లేదని మీడియా ముందు చెప్పుకొచ్చాడు. అలాగే నా మీద తప్పుడు ప్రచారం చేసిన ముగ్గురు మీద ఇప్పటికే చాలా చీటింగ్ కేసులు ఉన్నాయని పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయిందని, తనపై చేసిన తప్పుడు ఆరోపణలపై కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశానని మీడియా ముందు మారుతి ప్రసాద్ చెప్పుకొచ్చాడు.
ఎస్పీ గారు ఏ కంప్లైంట్ పెడతాను, నా మీద మళ్ళీ ఇలాంటి ఆరోపణలు మళ్ళీ జరిగితే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని నేను ఎస్పీ గారు కూడా కోరుకుంటాను. ఇలాంటి వ్యక్తులతో కూడా జాగ్రత్త. మా పర్సనల్ విషయ జీవితాన్ని ఈ విధంగా వాళ్ళు భగ్నం చేయడం కూడా చాలా నేరం. ఇది ఏదైనా ఆరోపణ ఉంటే చేర్పించుకోవాలా, చేసుకోవాలా. ఎప్పుడు 9 సంవత్సరాల తర్వాత 9 సంవత్సరాల ముందు నా మ్యారేజ్ విషయము డైవర్స్ అయిపోయింది, మ్యూచువల్ అండర్స్టాండింగ్ డైవర్స్ అయిపోయి మళ్ళీ ఆ పిల్లడు ఈ విధంగా పెట్టడం తెలియదు. ఈ చంద్రశేఖర్ అనే పిల్లడి గురించి అందరికీ తెలుసు. క్రియేటివ్ సర్వీస్ సొసైటీ సంస్థ పెట్టి ఎన్నో డబ్బులు పిల్లల దగ్గర తీసుకుని దాన్ని నేను కూడా అతని వెంబడి తిరిగినప్పుడు ఇది వద్దు బాగుండదు శేఖర్ మేము చెప్పినందుకు నాకు కూడా అతను నా మీద పర్సనల్ గా తీసుకున్నాడు. అది పర్సనల్ డబ్బులు పెట్టుకున్నాడు, డబ్బులు అతని దగ్గర ఉన్నాయని తెలిసి అప్పుడు మేము కూడా అతను దూరం పెట్టాము. ఇవన్నీ పర్సనల్ అన్ని మనసులో పెట్టుకొని నేను రాజకీయంగా ఎదుగుతున్నాను. ఇప్పుడు 36 వాళ్ళు రాజకీయంగా ఎదుగుతున్నాను. మా పార్టీని చాలా అద్భుతంగా తీసుకొస్తున్నాను. ఒకవేళ నా పైన ఏమైనా ఆరోపణలు ఉంటే మా పార్టీ హైకమాండ్ తీసుకుంటుంది. వాళ్ళు ఈ రోజు మాకు అన్ని విధాలుగా మాకు వెనక పక్క ఉండి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు అన్ని విధాలుగా మాది ఎలాంటి తప్పు చేయడని సపోర్ట్ చేస్తాడని మా ఎన్ఎండి ఫిరోజ్ అన్న మీద ఫార్వర్డ్ మీద మా నమ్మకం ఉంది. ఇలాంటి చీటర్స్ మాత్రం జనాలు నమ్మద్దండి. వీళ్ళ మీద కఠిన చర్యలు మీ మీడియా ద్వారానే. ఇంకోటి ఏంటంటే, ఒకటి ఎవరన్నా కొత్తగా రాజకీయం ఎదుగుతుంటే ఏదో ఒకటి బురద చల్లాలనే కాన్సెప్ట్తో ఈ విధంగా చేస్తున్నారు. ఈ రోజు నుంచి నా ద్వారానే ఇవన్నీ జరగాలి. ఇప్పటి నుంచి ఇంకోటి మీద ఇట్లా అబ్బండాలు లేనిపోయిన అబ్బండాలు వేసి మళ్ళీ ఈ విధంగా సృష్టించడం అనేది ఇంకొకరికి జరగకూడదు. దయచేసి అలాంటి చీటర్స్ ని మమ్మల్ని అన్నాడు కదా అతను చాలా నిన్న వాడు వీడని ఎన్నో అన్నాడు, కానీ మేము మాకు అలాంటి అలవాటు లేదు. ఇదే విధంగా మేము ప్రజలతో కలుపుకొని పోతాం, ప్రజలతో ఉంటాము, ప్రజలతో కలుపుకొని పోతాము. వాళ్ళు నా ఎమ్మడి తిరిగే టీడీపీ కార్యకర్తలు కూడా బెదిరిస్తున్నారు. ఈయన శేఖర్ రెడ్డి, ఆయన లాస్ట్ టైం వచ్చేసి 98 బూతులు ఉన్న ఇన్ఛార్జ్ ఉన్నాడు, 1 ఇయర్ అయింది. ఇతనైతే దారుణంగా దారుణంగా అటాక్ చేసినారు. ఇంకొకటి ఈ మనోజ్ ఉన్నాడు కదా, ఈ మనోజు ఈ పర్మిషన్ అబ్బాయి మీద మా కుటుంబ సభ్యుల మీద అటాక్ జరిగింది. అటాక్ జరిగి ఈయన మీద అటాక్ జరిగింది. 2 ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళిద్దరి మీద, మా కుటుంబం మీద ఎఫ్ఐఆర్ కేసులు 2 ఉన్నాయి వీళ్ళిద్దరు, 2 ఎఫ్ఐఆర్ కేసులు. ఈ రోజు కూడా ఎఫ్ఐఆర్ తయారవుతుంది. ఈ రోజు కూడా 2 ఎఫ్ఐఆర్ కేసులు ఉన్నాయి వీళ్ళ మీద. వీళ్ళు వ్యక్తిగతంగానే నన్ను టార్గెట్ చేసినారు. నా రాజకీయ ఎదుగుదలను వీళ్ళు ఓర్వలేకనే ఈ విధంగా చేస్తున్నారు. వాళ్ళ వీళ్ళ హిస్టరీ అన్నా ఇప్పుడు నేను చెప్పి ఇప్పుడు మీడియాకి వచ్చా కదా, వీళ్ళ బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ నిదానంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు. అది కూడా అన్ని విషయాలు తెలుస్తాయి. వీళ్ళు అన్నారు 36 వారిలో నేను ఏదో చేసినాను అంటున్నారు కదా, వీళ్ళు స్వయంగా సాకల వాళ్ళకి 1,60,000 తీసుకుని ఇంతవరకు డబ్బులు ఇల్ల వాళ్ళకు. రజక వాళ్ళు ఈ విధంగా ఒకరు చూసి డబ్బులు ఇంతకు ముందు వాళ్ళు తిప్పుకుంటారు. వాళ్ళు కూడా వస్తున్నారు, బట్ ఏదో టైం లేక వాళ్ళు రాలేకపోయినారు. ఇదన్నా ఈయన వచ్చేసి బట్ అతను ల్యాండ్ ఏదో కబ్జా అని చెప్పాడు, అండర్ 237 218 పెట్టాడు. టీడీపీ ఇన్ఛార్జ్ ఉన్నాను. నిన్న డేరంగుల చంద్రశేఖర్ అని వడ్డ చంద్రశేఖరు, మన డేరంగుల మనోజు, జమ్లా పరమేశ్ అనే ముగ్గురు కలిసి సోషల్ మీడియాలో నా గురించి లేనిపోయిన ఆరోపణలు చేశారు. ఆ ఆరోపణల్లో భూ కబ్జాలని పెట్టినారు. మళ్ళీ వచ్చేసి ఏదో ఏదో అమ్మాయి విషయంలో వరకట్నం అని ఒక విధంగా అది ఒకటి పెట్టారు. వరకట్నం విషయం ఒకటి ఏం చెప్తున్నానంటే, నాకు 9 సంవత్సరాల క్రితమే కోర్టులో మ్యూచువల్ అండర్స్టాండింగ్ మా ఇద్దరు విడాకులు వచ్చినాయి. ఇప్పుడు 9 సంవత్సరాల క్రితం. మళ్ళా అబ్బాయి ఇప్పుడు అది కాక వార్డులో చేసి నేను అందరి పర్సనల్ డేటా తీసుకుంటున్నానని చెప్పాడు. ఇప్పుడు తొలి అడుగు అనే ఒక ప్రోగ్రామ్ పెట్టింది టీడీపీ. తొలి అడుగు ప్రోగ్రామ్ అయినప్పుడు వాళ్ళకి కొన్ని కొన్ని సమస్యలు అడిగాం. వాళ్ళకి ఏమన్నా దాంట్లో ఆప్షన్ అడుగుతాం, మేము గ్యాస్ డబ్బులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని అడుగుతాం. అది ఏ విధంగా వాళ్ళ పర్సనల్ డేటా అవుతుందో నాకు తెలియడంలే. ఆ చంద్రశేఖర్ గారికి చెప్పిన చంద్రశేఖర్ గారికి తెలియాలా. ఇంకొకటి, నా మీద ఆరోపణలు ఏదో 36 వార్డులో నేను ఏదో దౌర్జన్యాలు చేస్తున్నాను, అది చేస్తాను చెప్తున్నాడు. అది పూర్తిగా అవాస్తవము. వీళ్ళ ముగ్గురు గురించి నంద్యాలలో అందరికీ తెలుసు. వీళ్ళ ముగ్గురు గురించి మా 36వ వార్డులోనే ఒక చాకలి నల్లగట్ల రాజు అనే వ్యక్తి ద్వారా చికెన్ వ్యాపారం, చికెన్ వ్యర్థాల కాంట్రాక్ట్ ఇప్పిస్తానని చెప్పి 1,60,000 ముగ్గురు కలిసి తీసుకున్నారు. ఈ ఇద్దరు 1,60,000 తీసుకొని ఈ రోజు కూడా వాళ్ళకు ఆ కాంట్రాక్ట్ ఇవ్వకపోగా, ఈ రోజు రేపు డబ్బులు ఇప్పుడు తిప్పుకుంటున్నారు. వాళ్ళు నాకు చాలాసార్లు మొరబెట్టినారు, అమ్మ నాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు, దగ్గర 9 సంవత్సరాల నుంచి మాకు వాళ్ళకు ఎలాంటి మాటలు లేవు. అది కూడా మాకు వాళ్ళకు మాటలు ఎలా వినాలి అంటే 2019లో వాళ్ళు వైసీపీకి వెళ్ళారు. 2019 నేను టీడీపీలో తరపునే ఉన్నాను. అప్పటి నుంచి మాకు మా మాట వినలేదు, మాకు వాళ్ళకు లోపల చాలా జరుగుతున్నాయి. ఈ విధంగా నా జీవితాన్ని, పర్సనల్ జీవితాన్ని ఈ విధంగా మీడియాకి ఇచ్చి సోషల్ మీడియాకి పెట్టి వీళ్ళ మీద కఠినంగా శిక్షించాలని సీఐ గారిని కోరుకుంటాను. ఎస్పీ దగ్గరికి
మిత్రుల వారికి అందరికీ ధన్యవాదాలు. ఇంతకుముందు 1 year అవుతుంది వినాయక చవితి అప్పుడు ఏ బెమ్ల పరమేశ్వర్ అతను ఎవరో మనోజ్ వాళ్ళ ఫ్యామిలీ ఎవరో నాకు తెలియదు యాక్చువల్గా. ఏమంటే 36 వార్డులో మనం వినాయక చవితి బొమ్మ దగ్గర ఉండింటి బాబుని పిలుచుకొని వచ్చాము. బాబుని ఎట్టడం మిస్ అయినాడు. అక్కడ దొంగల పైన కొడితే కాలు అట్నే ట్రాన్స్ఫార్మర్ బ్యాక్ సైడ్ ఉన్నది. మేము మిస్ అయ్యి ఈ క్యాండిడేట్ ఇది ఎఫ్ఐఆర్ కూడా పోయి ఎమ్మడే బుక్ చేసినాను. కానీ స్టేషన్లో కూడా పట్టుకుని చేస్తాములే అన్నారు సార్, ఇంత ఎస్ఐ సార్. కానీ ఇంతవరకు ఏం చెప్పలేదు. కానీ ఎఫ్ఐఆర్ అయితే బుక్ అయింది. ఏమో లేని మా కాంప్రమైజ్ అనుకోండి అని అంటారు. ఇది ఒకసారి జరిగింది. మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి కూడా మళ్ళీ ఏమైనా జరుగుతాయేమని కూడా డౌట్ వస్తుంది. తిరగాలన్నా కానీ అక్కడ కష్టమే మా 36 వార్డులో. అతనికి మాకు అసలు సంబంధమే లేదు. అతను ఎవరు క్యాండిడేట్స్ కూడా నాకు తెలియదు యాక్చువల్గా. ఏమంటే ఈ మారుతి ప్రసాద్ 36 వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళ మరి తిరుగుతున్నాం కాబట్టి ఇలా మనకి ఇష్టం లేక అందరినీ బెదిరిస్తే అతను దూరం అయిపోతారు, ఒక్కడే మిగిలిపోతారు అనే టైప్లో అతను ఇట్లా చేస్తున్నారు.
ప్రజలకు నమస్కారం. మా ల్యాండ్ మా ఫాదర్ 2012లో చనిపోయినాడు. 2012 చనిపోతే 2017లో కబ్జా జరిగింది. దాని మీద నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కోర్టు కూడా పోయినాను, సివిల్ సూట్ కూడా పోయినాను. తర్వాత మళ్ళీ మేము అవతల పార్టీ వాళ్ళ మేము ఇద్దరం కలిసి కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మా స్థలం మాకు వచ్చింది. మేము దాంట్లో ఎలాంటి గొడవలు ఏమి మాకు లేవు.
మారుతి కూడా మోసపోయాడు కదా.
మా ల్యాండ్ మాకు వచ్చింది. అవతల వ్యక్తి కూడా మోసపోయి దొంగతనంగా రిజిస్టర్ అట్లా జరగడం జరిగింది. వాళ్ళకు కూడా నా స్థలం నాకు వచ్చింది కాబట్టి నేను ఈ విషయంలో కాంప్రమైజ్ అయ్యి మాకు అతనికి ఎలాంటి గొడవలు లేవు.
అన్న, మీడియా మిత్రులు అందరికీ నమస్కారం అన్న. నా పేరు చంటి, 36వ వార్డు ఇన్ఛార్జ్ తమ్ముడు. నేను 98వ బూత్ నాది. దీంట్లో వడ్డ చంద్రశేఖర్ అని క్రియేటివ్ సర్వీస్ అబ్బాయి, వీడు ఎన్ని మోసాలు చేసినాడంటే అన్ని మోసాలు చేసినాడు. క్రియేటివ్ సర్వీస్ సొసైటీ పేరు పెట్టుకొని ఎంతో మంది ఆడపిల్ల జీవితాలు నాశనం చేసినాడు, ఎంతో మంది నాశనం చెప్పినాడు. వీళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసేసి వార్డులో ఇద్దరు ప్రెస్ వాళ్ళకి, మీ ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినాడు, దొంగ పట్టాలు పుట్టించి. ఇప్పుడు కూడా ఇద్దరి పేరు మీద నందమూరి నగరం 4 బిట్లు ఉన్నాయి, గిద్దలూరు వాళ్ళకి కబ్జా చేసినారు. వేరే వాళ్ళ పేరు పెట్టి ప్రెస్ వాళ్ళకి ఇద్దరి దగ్గర మోసం చేసినారు. 2 లక్షలు పెట్టుకుని, వాళ్ళకి 2 లక్షలు, వీళ్ళకి 2 లక్షలు పెట్టుకుని, అట్లా వార్డులో నలుగురు మంది వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, వైశాస్కి ఇద్దరు మోసం చేసినారు, ప్రెస్ వాళ్ళకి ఇద్దరు మోసం చేసినారు. వార్డులో మొత్తం మోసాలు చేసేది వీళ్ళు. వీళ్ళ గురించి ఎవరు ఎంక్వైరీ చేసుకున్నా కానీ వార్డులో మొత్తం చెప్తారు. డబ్బులు ఇస్తే తిరిగి రావు. వీళ్ళ గురించి, వీళ్ళ కుటుంబం గురించి అందరికీ తెలుసు. వీళ్ళు మాట్లాడేటోళ్ళు. మేము 14 సంవత్సరాలు టీడీపీలో ఉన్నాము, ఒకటే బూత్లోనే పనిచేసినాము. ఇలా వార్డు, ఇది వార్డు సంబంధం లేదు. వాళ్ళకి 39వ వార్డు ఇంతకు ముందు. మా వార్డులో వాళ్ళ వార్డు సీన్ లేక ఈ వార్డులోకి వచ్చి రాజకీయ ఎదుగుదల లేక మా మీద బురద జల్లుతున్నారు. ఇది ఉన్న విషయం. అయితే ఈ ముగ్గురు పెద్ద ఫ్రాడు.